మేము ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడము కారణము ఇప్పుడు పదమూడవ తారీఖు నాడు జనరల్ ఎలక్షన్లు ఉన్నాయి దాని సందర్భంగా మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో కొన్ని విషయాలు మనం చర్చించుకున్నాననే సదుద్దేశంతో ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది అయితే ముఖ్యంగా భారతదేశంలో అందరం కూడా ఉన్నాం అయితే ముఖ్య కారణం ఏంటంటే భారతదేశం ఇండియా మొత్తం కూడా కలిసికట్టుగా ఉండాలనే సదాభిప్రాయం రాహుల్ గాంధీ గారికి ఉన్న విషయం మనందరికీ తెలుసు కొన్ని పార్టీలు మత ఉన్మాదంతో కొన్ని విషయాలను హిందువులను ఇంకా వేరే వాళ్ళను విభజించే విధంగా వాళ్ళు ముందుకు పోతున్న విషయం మనందరికీ తెలుసు దానికి మేము కూడా హర్ట్ అయ్యి ఏ పార్టీలో ఉన్నా భారతదేశాన్ని ఐక్యవత్యంగా ఉంచాలనే సదుద్దేశంతో మేమందరం కూడా వేరే పార్టీలు ఉన్న వాళ్ళమే వేరే పార్టీకి సేవ చేసిన వాళ్ళమే మాకు వైశ్యులకు మంచిగా అవుతుందనే ఉద్దేశంతో వేరే పార్టీకి పోయినాము వేరే పార్టీ నుంచి మళ్ళీ వచ్చినాము మేము ఇంతకుముందు కూడా అందరం కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ సేవ చేసిన వాళ్ళమే అయితే ఈరోజు ఐకవత్యంగా భారతదేశం ఉండాలని సదుద్దేశంతోనే మేము సద్దుద్దేశంగా సద్ధేశం అని అయితే రాహుల్ గాంధీ గారు చేసినటువంటి జోడో యాత్ర మా అందరి మనుషులను కూడా రంజింపజేసింది ఎందుకంటే భారతదేశం అనేది ఒకే విధంగా ఉండాలి అందరం కలిసినట్టుగా ఉండాలి అనే దాని మీద మేము వాళ్ళకు ఆకర్షణుల మేము మళ్ళీ మా సొంత పార్టీలకు రావడం జరిగింది ఇప్పుడు మా మా ఉద్దేశం ఏంటి అంటే మా దాంట్లో అందరి చిరు వ్యాపారులే నైంటీ పర్సెంట్ చిరు వ్యాపారులు ఒక పది పది పర్సెంట్ మాత్రమే పెద్ద వ్యాపారులు ఈ పది సంవత్సరాల నుంచి మేము అబ్జర్వ్ చేస్తున్నాం చిరు చిరు వ్యాపారులు ఏ విధంగా ఇంకా కిందికి పోతుండే ఇంకా కిందకి పోతుండే వాళ్ళు దుకాణం పని చేసుకొని పోయే కాలం వచ్చేసింది ఇది మాకు నచ్చడం లేదు పెద్దవాళ్ళను ఖరీదు చేయండి ఏమన్నా చేయండి ఏమన్నా చేయండి చిన్నవాళ్ళు కూడా వ్యాపారం చేసుకునే అవకాశాన్ని ఏ ప్రభుత్వాలైనా ఇయ్యాలి మాకు ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వము చిన్న వ్యాపారులకు కూడా మేము అండగా ఉంటాం చిన్న వ్యాపారస్తులను కూడా మేము ఒక యాభై లక్షలు ఏదో అంత కరెక్ట్ కాదు కానీ మొత్తం మీద చిన్న వ్యాపారస్తుల కోసం ఒక నిధిని ఏర్పాటు చేస్తుంది ఆ నిధి ద్వారా ఏమాత్రము ఇంట్రెస్ట్ తక్కువ ఉన్న ఇంట్రెస్ట్కు ఇయ్యాలనే సదుద్దేశము కాంగ్రెస్ పార్టీలో ఉంది ఇప్పుడు మేనిఫెస్టోలో కూడా పెట్టారు అయితే మా ఉద్దేశం ఏంటంటే అందరూ కూడా బతకాలి ఇండియా మతము కులమే కాదు అందరి అందరూ ఒకే విధంగా బతకాలనే ఉద్దేశం మాకు ఉంది కాబట్టి ఆలయ వేసులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం మనం అందరం కూడా ఇక్కడ ఎందుకు వెయ్యాలి కాంగ్రెస్ కోర్టు అని చెప్పంటే ఇప్పుడు వైషా కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ ఇంతకు ముందున్న ప్రభుత్వం ఏదైతే ఉందో అది తప్పింది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నిర్దిష్టంగా వైశా కార్పొరేషన్ ఏర్పాటు చేసుకుంటూ వాళ్ళకు చైర్మన్ కూడా చేస్తూ విధి విధానాలను కూడా తయారు చేసే క్రమంలో ఈ మూడు నెలల్లోనే ఇది వచ్చింది అది ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఎలక్షన్ తర్వాత ఆంధ్రవేశంలో కానీ చిరు వ్యాపారులకు కానీ అందరూ కూడా అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ కొట్టలు పెట్టుకొని ఉంటుంద ఉంటుందనే ఉద్దేశంతో మేమందరం కూడా ఆకర్షితులమే చేశాం కాబట్టి దయచేసి ఆర్యవ్యులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఈ పదమూడవ తారీఖు నాడు జరిగేటటువంటి కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి చెయ్యి గుర్తుకు వేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నారు ముఖ్యంగా మన ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు జీవన్ రెడ్డి గారు ఆరు సమ ఆరు సార్లు ఆరు పర్యాటకులు ఎమ్మెల్యేగా పోటీ చేసి దిగ్విజయంగా పనిచేసిన విషయాన్ని వాళ్ళ చాలా చాలామందికి తెలుసు మాట్లాడి తిరిగే అక్కడిక్కడ మేము రాజకీయ ఉన్నాం కాబట్టి ఆ విషయం మాకు కూడా తీసుకుంది కా ఆయన ఎంత సౌమ్యుడు అంటే చిన్నపిల్లలకు కూడా సాధించిపోయే టైం మనిషి కాబట్టి ఆయన గుణగాణాలు ఆయన అన్నీ కూడా చూసి మేము ఆకర్షితులమే తప్పకుండా అలాంటి మంచి వ్యక్తులు గెలిచినట్టుంటే మనకు అందరికీ కూడా స్వప్రయోజనం కలుగుతుందనే ఉద్దేశం మన బాగా ఉంది మీకు కూడా సవినయంగా విన్నవించుకోవడం ఏంటి అంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి చేయి గుర్తికి ఓటేయవలసిందిగా జీవన్ రెడ్డి గారిని బలపరచవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను జై వాసు జై జై కాంగ్రెస్ జై శ్రీ కర్వాత ಮಾ ಆರ್ಯ ವಯಸ್ಸ ತಾರು ಏರ್ಪಾಡು ಅದನ್ನು ಆರ್ಯ ವಯಸ್ಸು ಚೆನ್ನಾಗಿ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿಕ್ಕೆ ಧನ್ಯವಾದ ಈ ప్రతి మండలంలో మన టౌన్లో కూడా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పోటీ అత్యంత అత్యధిక మెజార్టీతో జీవన్ రెడ్డి గారిని నిర్ణయాలు చేసేసి మనస్ఫూర్తిగా మా ఆర్యలంతా కాబట్టి జీవన్ రెడ్డి గారు జాలలో మన నిజామాబాద్ కన్నా ఎడ్యుకేషన్ సిస్టంలో చాలా బాగా చేశారు ఎందుకంటే మనం కలిసి మాట్లాడాము రెడ్డి గారు చెప్తా అంటే దేమే ఆశ్చర్యపోయాడు ఎంత పెద్ద నిజామాబాద్ జిల్లాకు ఎడ్యుకేషన్లో అంత ప్రాముఖ్యత లేదు కాబట్టి ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ తరఫు నుంచి కానీ మరియు ఇండస్ట్రీలు తీసుకెళ్ళవడంలో కానీ జీవన్ రెడ్డి గారు మా అందరికీ హామీంచారు ఎందుకంటే ఇండస్ట్రీస్ ఉంటేనే వాటి ఎంత డెవలప్మెంట్ ఇప్పటిదాకా ఎంతమంది రాజకీయ నాయకులు వచ్చినా కానీ ఇండస్ట్రియల్ పరంగా నిజామాబాద్ డెవలప్ చేసింది కాబట్టి జీవన్ రెడ్డిగా వస్తే చిత్రం చూసి పెద్ద పెద్ద ఇండస్ట్రీ తీసుకొచ్చి నిజామాబాద్ డెవలప్ చేస్తారని తెలుసు మనసుఫుగా కోరుకుంటూ అయితే జీవన్ రెడ్డి గారికి ఇతగజ్ఞతగా మా ఆర్యవేషలు అంతా కూడా నిర్తించాలని మనసుకొచ్చి ఆర్యవేషన్ మేము తెలియపరచండి మనకూడదు పదమూడవ తారీఖు సోమవారం రోజు జరగబోయే ఎంపీ ఎలక్షన్లలో జీవన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతూ ఆర్యవేష తరఫున ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే గత ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు రా మన రోషయ్య గారు మా భీష్మ పితామ రోషయ్య గారు ఆయన కోరిక మేరకు రాజశేఖర రెడ్డి మా వైశ్య వాసవి మాత మా కులదైవమైనటువంటి మందిరాలను ఎండోమెంట్కు చేయాలని కలిసినప్పుడు రోషయ్య గారి విజ్ఞప్తి మేరకు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మా కులదైవమైనటువంటి వాసవి మాతను ఆ ఎండోమెంట్ నుంచి తీసివేయడం జరిగింది దానికి నిదర్శనంగా కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటో తెలియడం కూడా జరిగింది ఆ రోజు అది దాంట్లో భాగంగా నేడు పది సంవత్సరాలలో మా ఆర్యవ్యలకు ఏ పార్టీ కూడా ఏం చేసిన జాగ్రాలు లేవు కావున ఈరోజు రేవంత్ రెడ్డి గారు రాగానే ఆర్యవైశ్య కార్పొరేషన్ను ఏర్పాటు చేయడం జరిగింది దాంట్లో భాగంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం కాదు దాంట్లో చైర్మన్గా కూడా వారు నియమించడం జరిగింది నియమించగానే విధి విధానాలు రూపొందించేసరికి ఎంపీ ఎలక్షన్లు రావడం జరిగింది రా దాంట్లో భాగంగా కొంచెం దాన్ని ఆపడం జరిగింది కొద్ది కొద్ది రోజుల ఈ ఎంపీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత దాని నిధి విధానాలు ఇస్తూ మన ఆర్యవయస్సులకు నిధిని కూడా ఏర్పాటు చేస్తూ ఆర్యవయసులను అభివృద్ధి చేసే పదంగా మన రేవంత్ రెడ్డి గారు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాడు కాబట్టి దాన్ని ఉద్దేశించి మనము ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మద్దతు కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఎలక్షన్లో నిలబడ్డటువంటి అభ్యర్థి రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఆర్యవేసులకు ఎంతైనా ఉంది అని చెప్పి ఈ రోజు జిల్లా మాజీ అధ్యక్షులు మరియు అధ్యక్షులు మోటరు ములి గారు మరి పెద్దలందరూ కలిసి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి వారికి మద్దతు తెలపడం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు రోజు బీజేపీ పార్టీ కుల మతాలను రెచ్చగొడుతూ ఎన్నో రకాలుగా వ్యాపారాలను పెద్దలకు అప్పగిస్తూ చిన్న వ్యాపారులను కిందికి అనగదొక్కుతున్నటువంటి ఏదైతే ఉందో మనందరికీ తెలిసినటువంటి విషయమే అయితే ఈ చిరు వ్యాపారస్తులు ఎక్కడ వెళ్ళాలి వీరందరూ ఇలా చేస్తూ పోతే బాగుంటుంది కాబట్టి మన రాహుల్ గాంధీ గారు దీన్ని చిన్న వ్యాపారులకు కూడా ఏదో రకంగా మంచి చేయాలనే ఒక ఉద్దేశంతో వారి కూడా హెల్ప్ చేస్తారని చెప్పడం జరిగింది చిరు వ్యాపారస్తులు ఎక్కువ మటుకు ఆర్యవయసులలో ఉన్నారు కాబట్టి ఆ ఆర్యవయసులకు లాభం జరుగుతుందనే ఉద్దేశంతో ఈరోజు మేము అందరము కాంగ్రెస్ పార్టీలో జయం కావడం జరిగింది దాంట్లో భాగంగానే రాహుల్ గాంధీ గారి కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కానీ మా ఆర్యవయసులను కూడా యథావిధిగా ముందుకు తీసుకెళ్తూ మరి ఒక విషయం ఈ ఈ మీడియా ద్వారా తెలియపరచిన నిర్మాణంగా ఇలా నిజామాబాదుకు అలమానికమైనటువంటి గంజు వ్యాపారం ఈ గంజు వ్యాపారం అనేటువంటిది దెబ్బతినడం జరిగింది గత ప్రభుత్వాలకు గంజిలో నుండి కూడా మేము ఈ మాలు రాకపోవడానికి చాలా కష్టమవుతున్నది ఆ మాలు వచ్చినట్టయితే నిజామాబాద్ చాలా అభివృద్ధి చెందుతుంది కాబట్టి దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిందిగా ఇప్పుడు కాబోయే ఎంపీ జీవన్ రెడ్డి గారికి మరియు ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలందరికీ మరియు రేవంత్ రెడ్డి గారికి ప్రెస్ కాన్ఫరెన్స్తో మరి జిల్లా జగన్ మొదటి గారు మరియు సభ్యులు ఈరోజు కారణం ఒకటి ఏమవు ఇంతకు పెద్దలు చెప్పడం జరిగింది ముఖ్యంగా ఫస్ట్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారికి మా వైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు చెప్తుంది ఎందుకంటే ఒక వైశ్య కార్పొరేషన్ కావాలని కొన్ని సంవత్సరాల నుంచి కూడా మరి ఆర్యవయసులు అడుగుతూ ఉన్నారు మరి వారు వారి ఎలక్షన్ టైంలో వారు చేసిన పాదయాత్రలో మరి కొంతమంది ఆర్యవయసు కలిసి అన్న రేవంత్ అన్న మా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని వారికి సూచించడం జరిగింది వారు మరి అప్పుడు చె తెలియడం జరిగింది ప్రభుత్వం ఏర్పాటు చేయగానే మరి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేద్దాం మరి మాట తప్పకుండా మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ఆర్యవయస్సుల తరఫున మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరియు రేపు జరగబోయే ఎలక్షన్ పదమూడవ తారీఖు జరగబోయే ఎలక్షన్లో మరి ఆర్యవయస్యులు కూడా ఇప్పుడు పెద్దలు చెప్పే విధంగా మరి వ్యాపార అస్తులు వయస్సులు అంటేనే కిరాణా వ్యాపారం అందరికీ తెలుసు మీద విషయం సోదరులకు తెలుసు అందరం తెలిసే విషయమే వయసులు అంటే కిరాణా షాప్ అనే బ్రాండ్ ఉన్నది కిరాణా దుకాణం ఇక్కడ పోయినా కానీ అనేది వయసులు అనే మాట సంభవిస్తుంది కాబట్టి అలాంటి వ్యాపారస్తులు మరి దిశ ప్రభుత్వంలో మరి ఇట్లా కొన్ని పెద్దలకు అప్పడం జరి అప్ప అప్ప జరిగింది తద్వారా మరి వ్యాపారస్తులు రోజు రోజు కుంగిపోయి మరి వారు మరి కుటుంబ పోషణ చేసే పరిస్థితి కూడా పోతుంది కాబట్టి మరి వారు మరి రాహుల్ గాంధీ గారు మరి ఇట్లాంటి వ్యాపారస్తులకు మరి తర పురుషుత మనం చెప్పిన విధంగా మరి కొద్దిగా లోన్ ఫెసిలిటీ కల్పించడం జరిగి చేస్తాం మెయిన్ మెయిన్ ఫోర్స్లో చెప్పడం జరిగింది మరి అదే వస్తే కూడా అందరికీ కూడా ఆర్య వయసులందరూ కూడా బాగుంటుంది వారి జీవితాలు వారి పోషణ కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో మరి ఆర్య వయసులందరూ కూడా మరి ఖచ్చితంగా రేపు జరగబోయే ఎలక్షన్లో నిజామాబాద్ జిల్లానే కావచ్చు రాష్ట్రం అంతా కూడా మరి కాంగ్రెస్ సపోర్ట్ చేసి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని మరి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా తెలియడం జరుగుతుంది మరి ముఖ్యంగా నిజామాబాద్ అరబం పట్టణంలో ఉన్నటువంటి ఆర్యవయసులందరూ కూడా మరి ఈ విషయాన్ని గట్టిగా అబ్జర్వ్ చేసి మరి మనకు జరుగుతున్నటువంటి అన్యాయం వ్యాపారంలో భాగంగా అన్నట్టు ఆర్యవై గంధిలో మరి దాదాపు నైంటీ పర్సెంట్ అందరూ కూడా వయసుల వ్యాపారం కాబట్టి గంధిలకు కూడా మరి ఆ మాల్ రావకపోవడం కొన్ని దుకాణం కూడా తీయడం జరిగింది తద్వారా ఇంకా పనిచేసిన ఎంప్లాయీస్ కూడా కూలిపోవడం జరుగుతుంది కాబట్టి మనం అందరం ఆర్యవేసు కల్సెట్గా నిజామాబాద్ జిల్లా ఆర్యవేశ వయసులు అందరూ కూడా కాంగ్రెస్ సపోర్ట్ చేసి జీవారెడ్డి గారిని అత్యధిక మెజెట్తో తీర్పియాలని కోరుకుంటూ ధన్యవాదాలు జై కాంగ్రెస్ జై వాస ఎవరికి ఏం చేయాలి భారతదేశాన్ని ఎట్లా నడిపించాలి భారతదేశం ఐక్యమత్యంతో ఉంటే అందరం ఉంటాం అందరం హాయిగా ఉంటాం మత కళహాలు పెట్టినట్టుంటే భారతదేశం చాలా క్లిష్ట పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది ఆ పరిస్థితి రావద్దనే ఉద్దేశంతో మా వరకు చేయొద్దనిపిస్తున్నాం కానీ కులం వైజ్ కానే కాదు ఆ గతంలో గతంలో మాజీ ఎమ్మెల్యే అభివృద్ధి పని చేశారు కదా సార్ అభివృద్ధి పనుల విషయం ఎంత చేసినా తక్కువనే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి ఏదైతే చేసిందో యాభై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి చేస్తే కూడా పనులు మూసుకున్న వాళ్ళు ఏం చేయలేదని చెప్పి అనే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు వాళ్ళ విజ్ఞత ఏంటో మాకు తెలియదు కానీ వాళ్ళ విజ్ఞత కానే కాదు అది కాంగ్రెస్ పార్టీ పునాదులు ఈ ఈరోజు మనము అందరం కూడా ఈ విధంగా ఉన్న విషయాన్ని మనం అందరం కూడా వచ్చిన నమస్కారం చెప్తా కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు బాగానే వైస్గ కార్పొరేషన్ డిక్లేర్ చేసినందుకు స్టేట్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారికి మరియు అందరికీ ఆ యొక్క శుభాకాంక్షలను చెప్తూ ఇంతవరకు మా వైసాగ కార్పొరేషన్ గురించి పదవి నుంచి పోరాటం చేస్తే మనకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుగు ఈ వచ్చే పదకొండవ తారీఖు ఎలక్షన్లో మనము ఆ వైసీ కార్పొరేషన్ ఇచ్చినందుకు మనకు అందరము దీవారెడ్డికి ఓటేసి చేసి మనం అత్యధిక వైజాగ్తో వెళ్ళిపోయాలని మనసారా